Hi friends, welcome to Devansh Study Circle. ముందుగా Tet paper one పరీక్ష రాసినటువంటి, ఆన్లైన్లో రాసినటువంటి అందరికి కూడా శుభాకాంక్షలు. ఎస్, అందరికి కూడా శుభాకాంక్షలు. ఈరోజు Tet paper one పరీక్ష ప్రారంభం కావడం జరిగింది. మీ అందరికి కూడా శుభాకాంక్షలు. ఎందుకు శుభాకాంక్షలు చెప్తున్నానంటే, మొట్టమొదటిసారిగా ఆన్లైన్లో రాశారు మీరు. మేము అప్పుడు రాసినప్పుడు మాకు ఆఫ్లైన్లోనే ఉండేది. కానీ ఈసారి మాత్రం మొదటిసారిగా ఆన్లైన్లో ఆన్లైన్లో పరీక్షని ప్రభుత్వం నిర్వహించడం జరిగింది. సో మీ అందరికి కూడా ఆన్లైన్లో పరీక్ష రాశారు. మీ అందరికీ శుభాకాంక్షలు. ఫలితం ఏదైనా మన మంచికే అని మనం అనుకోవాలి. ఫలితం ఏదైనా కానీ మీరు ఎందుకంటే నిరంతరం ప్రయత్నం చేశారు, నిరంతరం మీ యొక్క ప్రయత్నం చేశారు. ఫలితం ఏదైనా మన మంచి కోసమే అనే విషయం మీరు గుర్తుంచుకోవాలి. మీరు మీ యొక్క శాయశక్తుల కృషి చేశారు, ఈరోజు పరీక్ష రాశారు. సో ఫలితం ఏదైనా మన మంచికే. మీరు ప్రయత్నం చేశారు, మీరు పరీక్ష రాయడంతోనే విజయం సాధించారు. ఎస్, అవును, మీరు మీ వంతుగా మీ యొక్క కృషిని నిర్వహించారు. సో ఫలితం ఏదైనా మన మంచికే. అందరికీ ఆల్ the best. అందరూ మంచి మార్కులు ఈ యొక్క పరీక్షలో రావాలనే భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ అందరికీ ఆల్ the best. ఇక ఈ పరీక్ష సంబంధించినటువంటి ఇంకా D S C పరీక్ష కూడా వస్తుంది కాబట్టి ఈ యొక్క పరీక్షను మీరు ఒక అంటే మీకు అనుభవం వచ్చింది కాబట్టి D S C పరీక్షకు ఈ యొక్క అనుభవాన్ని మీరు ఉపయోగించుకొని ఇక ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, ఫలితం ఏదైనా మన మంచికే, ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే ఓటమి అంటే పరాజయం కాదు, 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 ఆలస్యం మాత్రమే. మరొకసారి ఈరోజు Tet paper one పరీక్ష రాసినటువంటి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ బాయ్.